ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. 2న చర్చలకు రండి అంటూ ఉద్యోగ జేఏసీ నేతలకు సర్కార్ ఆహ్వానం. పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. దీనిలో భాగంగానే వచ్చే నెల 2వ తేదీన చర్చలకు రమ్మంటూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ నేతలను ప్రభుత్వం ఆహ్వానించినట్టు తెలిసింది. మరి మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందులో భాగంగా ఉద్యోగ నేతలకు సమస్యల పరిష్కారం కోసం చూపుతున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ జేఏసీ ఉద్యమ కార్యాచరణను ప్రకటించిన విషయం తెలిసిందే. అక్టోబర్ 12న 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులతో చలో హైదరాబాద్ కార్యక్రమం, వచ్చే నెల 8 నుంచి 18 వరకు జిల్లా స్థాయి చైతన్య సదస్సుల నిర్వహణ కోసం బస్సు యాత్రను చేపడుతుంది. దీనిలో భాగంగా చూసినట్లయితే ఉద్యోగుల ప్రధాన డిమాండ్స్: పెండింగ్లో ఉన్న 5 డిఏలను తక్షణమే విడుదల చేయాలి, ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలి, మంత్రివర్గం ఆమోదించిన విధంగా ప్రతి నెల 700 కోట్లు పెండింగ్ బిల్స్ విడుదల చేయాలి, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేయాలి, ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు ఓపీఎస్ను అమలు చేయాలి, పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే 50% పైన ఫిట్మెంట్ అమలు చేయాలి, 317 జీవో బాధితులకు వెంటనే న్యాయం చేయాలంటూ కొన్ని డిమాండ్స్ అయితే ప్రభుత్వం ముందు తీసుకెళ్లడానికి అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.